హృదయములయందు శ్రీరామచంద్రుడు, జిహ్వలయందు శ్రీ రామనామము, మనస్సులయందు శ్రీరామచంద్రుడు ఆచరించిన లీలలు ధ్యానం చేసి నిత్య జీవితమునందు తనువుచే శరీరముచే శ్రీరాముడు ఆచరించిన జీవిత విధానములను అనుసరించి అనుకరించుటకు చేయు ప్రయత్నమునందు పరమ పవిత్రత చెందిన త్రికరణములు అనగా మనస్సు, వాక్కు, దేహము కలిగినటువంటి మహనీయులందరూ ఆస్తిక జనులు పరమ భాగవతోత్తములు అను పేరిట తమనంతట తాము నడచి ఈ రామనామ క్షేత్రమునకు విచ్చేసి ఇక్కడ తమ సాన్నిధ్యము కల్పించుటచే శ్రీరామ సాన్నిధ్యము కల్పించుట జరిగినది. ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సినటువంటి విషయం ఏమనగా, మనకు మిగిలిన కనిపించేటువంటి వారందరూ కూడాను శ్రీరాముని యొక్క సహస్ర రూపములు. అది శతశోధ సహస్రశః అని భగవద్గీతలో విశ్వరూపంలో చెప్పారు. శతశః అనగా నూరు రెట్లుగా, సహస్రశః అంటే వేల రెట్లుగా ఒకే మూర్తి దిగి వచ్చి ఇన్ని రూపములతో కనిపించినటువంటి పద్ధతిలో ఆరాధన చేసి ఈ కనిపించిన మూర్తులందరినీ కూడాను శ్రీరామచంద్రుడి యొక్క మూర్తులుగా, స్త్రీమూర్తులందరూ కూడా సీతామహాదేవి యొక్క మూర్తులుగా భావన చేయుట చాలదు, విశ్వసించుట కూడా చాలదు. మన జీవిత మార్గమున సమన్వయించుకొనుట కావలెను. ఆ మూర్తులతో మనకు గల సంబంధ బాంధవ్యములు సీతారాములతో గల సంబంధ బాంధవ్యములు కావలెను. అనగా దేనికోసమై నిత్యము దేవాలయమునందు మనము షోడశోపచారణ పూజా విధానాది క్రమములను అనుసరించి అనుష్ఠానము చేసి మనస్సును తనువును సమర్పణ చేసుకుంటున్నాం. అది జీవితమున సమన్వయమొకట అనే పరమార్థి పరమార్థము. నిత్య జీవితము శ్రీరామమయమొకటకు శ్రీరామాలయమునకు వెళుతున్నాం. నిత్య జీవితమునందు గల సన్నివేశములు రామ సాన్నిధ్యమునందు జరుగుటకును మన జీవితము సీతారాముల జగన్నాటక రంగస్థలముపై ఒక చిన్న స్థానమును ఆర్జించుకొనుట ఇది మన ఉద్దేశము. ఈ ఉద్దేశము నెరవేరుట ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి మహోత్సవములలో మన ప్రవర్తన ద్వారా నెరవేరవలనే గాని అది కానప్పుడు మిగిలిన ఎంత పూజ అర్చన జపధ్యానాదులు ఆచరించినా ఏకాంతమునందు ఎంత చేసినా నెరవేరదు. పెద్దలు ఏకాంత పరమధర్మము కలిగినటువంటి వాడు పరమ భాగవతోత్తముడు అని చెప్పారు. ఏకాంతము రెండు విధములు అని కూడా చెప్పారు. ఒకటి, ఎవరితో సంబంధం లేకుండా మన గదిలో మనం కూర్చుండో లేకపోతే కొండ మీదనో అరణ్యానికో వెళ్ళో కూర్చుండో మనం పద్మాసనము మొదలైన ఆసనములతో యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులు అనేటువంటి అష్టాంగములు అభ్యాసం చేసి భగవంతుని యందు హృదయమును సమర్పణ చేసి అంతర్యామిత్వమును పొందుటకు చేయు ప్రయత్నమునందు ఉద్దేశింపబడిన ఏకాంతము ఒకటి. ఈ మార్గమున ఏకాంతము చాలా దుర్లభమైన విషయము. కానీ ఋషులు గాని, సంప్రదాయజ్ఞులు గాని, పెద్దలు గాని, అవతారమూర్తులు గాని ఈ విధమైన ఏకాంతము వారు అనుభవించలేదు, మనం అనుభవించవలనని అభిలషించను లేదు. మరి ఒక విధమైనటువంటి ఏకాంతము వారు మనకు ఉపదేశించినటువంటిది వారి జీవిత చర్యల చేత మనకి ఉద్దేశించి నిర్దేశించి ఆదేశించినట్టిది. ఆ ఏకాంతం ఏమనగా మన చుట్టూను ఉన్నటువంటి స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు మొదలైన అందరిలో ఒకే ఒక పరబ్రహ్మము మన హృదయమునకు భాసించి ఆ పరబ్రహ్మము రాముడుగా, అతడు భాషించుతున్న మన హృదయము సీతగా వచ్చినప్పుడు మనకు పరిపూర్ణ ఏకాంతత అనేది సిద్ధి పొందిన. అలాగే కృష్ణోపాసకునకు జగత్తునందు ఉన్నటువంటి కోటాను కోట్లైన జీవరాశుల యొక్క మూర్తులు నడచి వచ్చుతున్నటువంటి శ్రీకృష్ణ పరబ్రహ్మము యొక్క మూర్తులుగా, తాను గోపికగా సమర్పణ జరిగినది. పరమేశ్వరుని ఆరాధించున్నట్టి సాధకుడు ఉపాసకుడైనటువంటి వానికి కనిపించుతున్నటువంటి ఆకారములన్నీ కూడా శివస్వరూప మూర్తులుగా, ఈ మూర్తులలో ఉన్నటువంటి జీవుడు శివుడుగా, దేహములు దేవాలయములుగా, సనాతనుడైనటువంటి దేవుడే ఆ జీవుడుగా భావన చేయుటలో భక్తుడు, సాధకుడు, ఉపాసకుడు అయినటువంటి తాను పార్వతిగా అమ్మవారుగా భావన కాగా ఏకాంతము సిద్ధిస్తుంది. కనుక ఉపాసకుడు సాధకుడైన తాను తనకన్నా మిగిలి ఉండి కనిపించి భూమి ఆకాశముల నడుమ కనిపిస్తున్న ఈ జగత్తు సమస్త సృష్టి, ఈ రెండిటి యందు ఉన్నటువంటి అంతర్యామి యొక్క ఏకాంతం ఏకాంతత్వం అనేది హృదయమునందు భాషించి ఆ ఏకాంతత్వమున జీవితము జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు పరిపూర్ణముగా నిర్మగ్నము కాగా ఆ మూడు స్థితులు అవస్థలు కరిగిపోయి నాలుగవది అని చెప్పబడు పరమ పవిత్రమైన తురీయం అనేటువంటి స్థితి సాధనలో సిద్ధించును. ఆ సిద్ధించినటువంటి మూర్తిమంతమైనటువంటి సమాధి స్థితి యందు లగ్నమై ఉండుట ఉండగా ఉపాసకుడు తాను వేరుగా నుండడు, తనచే చూడబడుతున్న ఇన్ని వేల మంది జీవులు వేరుగా నుండరు. ఇంతమందిలో అఖండమైనటువంటి ఒకానొక జ్యోతి స్వరూపం భాషిస్తుంది కనుక అప్పుడు ఏకాంత స్వరూపము ఏకాంతత అన్నారు. ఈ ఏకాంతతయే మనము చేయునట్టి బహువిధములైన యజ్ఞయాగ తప తపఃక్రియ పూజనాది అర్చనాది ఉపాసనాది విషయములకన్నిటికీ పరమావధి అయిన విశేషము. ఎవరు ఏ అర్చన చేసినా ఏకాంత భావన సిద్ధించుటయే దానికి పరమ ప్రయోజనము. అది లేనప్పుడు ఈ చేస్తున్నటువంటి సాధనం అంతా కూడాను కొంత మనకు అభ్యాసానికి పనికొస్తుంది కానీ సిద్ధి అని అనరాదు. కనుక ఈ ఏకాంతత పరమావధిగా పెద్దలు చెప్పిరి. మహాభారతమునందు మొదలైన పవిత్ర గ్రంథములు, పంచమ వేద గ్రంథముల యందు పెద్దలైన ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీకాదులు, భీష్ముడు మొదలైన పరమ భాగవతోత్తములు వీళ్ళందరినీ ఏకాంతులు, పరమైకాంతులు అనేటువంటి పేరుతో వ్యవహరించినటువంటి చోట్లు చాలా ఉన్నాయి. ఏకాంతులంటే ఒంటరిగా ఉన్నవాళ్ళు, పరమైకాంతులంటే మిక్కిలి ఒంటరిగా రెండవ వాడు లేకుండా సాధన చేసిన వారు. అది మామూలు అర్థమే కనుక అయినట్లయితే వీళ్ళ చుట్టూను లక్షల మంది ఎప్పుడూ ఉంటూ ఉండేవాళ్ళు. ప్రహ్లాదుడు ఏకాంతి కదా మామూలు అర్థంలో తీసుకుంటే, ఎదురుకుండా తండ్రి ఉండేవాడు, తల్లి లీలావతి ఉండేది, తన్ని బాధ పెడుతున్నటువంటి రాజభటులు ఉండేవాళ్ళు, తన ప్రజలు ఉండేవాళ్ళు, ఇంతమంది ఉండేవాళ్ళు. నృసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుని వధించిన తరువాత, ప్రహ్లాదుని అనుగ్రహించిన తరువాత కూడా ప్రహ్లాదుడు ప్రభు అయి ప్రజలను ధర్మ మార్గమును పరిపాలించు చిరకాలం ఉండెను, అయినప్పటికీ ఏకాంతిగా ఉండెను మనకు భాగవతం చెబుతూ ఉన్నది. కనుక ఏకాంత ధర్మము అని చెప్పినటువంటి దానికి ఇంతమంది చేరిన చోట చేసేటువంటి సాధనయే ఉద్దేశము. ఈ సాధనలో మనకు సాధన ఉన్నది, జరుగుతున్నది అని తెలియటానికి కానీ, జరుగుట లేదా అని తెలియటానికి కానీ ఎవరికి వాళ్ళకే ఆత్మ పరీక్ష లేక స్వపరీక్ష అనేది ఉన్నది. అది ఏ విధంగా ఉంటుందనగా, అది ఒక్క ముక్క కూడా మనవి చేసి తర్వాత రామకథ ప్రాశస్త్యము అందలి సందేశములోనికి మనం వెళదాం.
రామనామ క్షేత్రానికి మనం వచ్చినప్పుడు మిగిలిన ఇక్కడ ఉన్న సమస్త జీవరాశులలోనూ రామ సాన్నిధ్య కల్పన మనం చేసుకున్నట్లు నిదర్శనం ఏమిటి అని అనగా, మనం నడుస్తూ ఉన్నటువంటి నడకలో మనం ఎవరికి అడ్డు రాకూడదు. ఎంతమంది ఉన్నటువంటి గుంపులోనూ కూడా గుంపులో ఒకరికొకరికి అడ్డు వచ్చేటప్పుడు ఏమవుతుంది? గుంపు తొక్కుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనం గుంపు తొక్కుకున్నామో గుంపును చూస్తున్నాం కానీ రాముణ్ణి చూడటం లేదని అర్థం. ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి విషయం. అలాగే వచ్చిన ప్రతి వ్యక్తి యొక్క రెండేసి రెండేసి చరణములను రాముని యొక్క చరణములుగా మనకు భాషిస్తున్నాయా లేక వేరువేరు జీవుల యొక్క చరణములుగా భాషిస్తున్నాయా అనటానికి ఇలాంటి పవిత్రమైన చోటికి వచ్చి మనం ఏదన్నా పెద్దగా మనలో ఒకళ్ళతో ఎవళ్ళు వేరే విషయాలు సంభాషించుకునేటువంటి స్థితి ఎందున్నాం అనుకోండి, అనగా మనకు ఏకాంత స్థితి రాలేదు అని అర్థం. ఇన్ని వేల మంది ఉండగా కూడా చక్కని ప్రశాంతి ఇక్కడ భాషించి ఉన్నది అంటే ఇక్కడ ఉన్నటువంటి వారిలో చాలా మంది, ఎక్కువ మంది ఏకాంత ధర్మమునందు ఆరితేరిన మహనీయులున్నారు అని తెలుస్తుంది ఇప్పుడు మనకి. కనుక ఎన్ని వేల మంది ఉన్నా సరే పరమ ప్రశాంతి అక్కడ ఉన్నది, నిశ్శబ్దం అక్కడ ఉన్నది అనేటువంటి మాటకు అర్థం. కావాలని కోరి నిశ్శబ్దంగా ఉందామంటే ఎక్కువసేపు ఉండలేం మనం. కానీ ఎందుకు ఉండగలుగుతున్నాం రామనామ క్షేత్రానికి వచ్చినప్పుడు? ఏదన్నా శబ్దం వినిపించిందంటే నామ సంకీర్తన శబ్దము, దానికై ఏర్పాటు చేసినటువంటి వాద్యములు మొదలైనటువంటి వాటి శబ్దము తప్ప ఏ ఇద్దరు మాట్లాడుకున్నటువంటి శబ్దం కానీ లోక విషయముల యొక్క శబ్దం కానీ వినిపించనటువంటి స్థితిలో మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. అనగా మనం మన మనస్సు రాముని యందు తప్ప అంతకు ముందు మనం వ్యవహరిస్తున్నటువంటి లోక విషయముల యందు లేదు అనేటువంటి దానికి నిదర్శనం అది. లోపలికి ఎప్పుడైతే ప్రవేశించామో రామకోటి క్షేత్రము, రామనామ క్షేత్రము లోపలికి ప్రవేశించినప్పుడు అది రామక్షేత్రము అనే సంగతి మనకు గుర్తున్నది అని అర్థం. అంటే మన క్షేత్రం కాదు అన్నది. మన క్షేత్రమైన దాన్ని ఎంత సాధన చేస్తే రామక్షేత్రం అవుతుంది? అది ఎప్పుడు రామక్షేత్రమే కానీ మనకు కూడా రామక్షేత్రం అవ్వాలి, మన మనస్సుకు కూడా. వంద సంవత్సరాల కిందట ఇక్కడ రామనామ క్షేత్రం లేనప్పుడు ఏముండేది? మిగతా బజార్లలో అన్ని చోట్లను మన క్షేత్రం ఉన్నది అలాగే ఉండేది. అంటే రోడ్డు మీద మనం నడుస్తున్నప్పుడు మనకు కావాల్సిన విషయాలు మనకు గుర్తుంటాయి. ఆ రోడ్డు మీద పెడుతున్నటువంటి కార్లు, బళ్ళు, సైకిళ్ళు మనం అవి అవి మన తప్పుకుంటాం, మన అవి తప్పుకుంటాం, ఇవి గుర్తుంటాయి. అలాంటి స్థితిలోనే ఉండేటువంటిది. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని ఈ విధమైన రామనామ క్షేత్రంగా ఈ వంద సంవత్సరముల్లో చేసి తీసుకుని రావటానికి చేసినటువంటి పెద్దల కృషి ఏమిటి? వాళ్ళు ఏ విధమైన సాధన చేశారు?
వాళ్ళు అహోరాత్రాలను ఇన్ని సంవత్సరాలు కూడా శతాబ్దిగా కృషి చేసినటువంటి ఫలితం చేత కదా మనం ఇక్కడ లోపలికి ఆవరణలోకి ప్రవేశించిన తరువాత రామైక ధ్యాన స్వరూప మనస్సు కలిగినటువంటి వారమై పరమ ప్రశాంతమైనటువంటి మార్గంలో సంకీర్తనం చేసుకున్నటువంటి వాళ్ళం సంకీర్తనం, భజన చేసుకున్న వాళ్ళం భజనం, రామకథ కథన శ్రవణ మనన నిధిధ్యాసములు చేసుకుంటున్నటువంటి వాళ్ళం అవన్నీ చేసుకుంటూ ఇక్కడ కూర్చుంటానికి సాధన పడ్డది. అంటే మనం ఒక గంట, రెండు గంటలో, రోజు, రెండు రోజులో, మూడు రోజులో, నాలుగు రోజులో, ఐదు రోజులో, వారం రోజులో రామనామ క్షేత్రంలో ఉండగా మనం అనుభవించినటువంటి ప్రశాంతికి ఎన్నో పదుల సంవత్సరాలు అహోరాత్రాలు పెద్దలు ఇక్కడ చేసినటువంటి కృషి కారణం. ఆ కృషి రామార్పితమైనటువంటి కృషిగా చేశారు. కనుక కొంత సాధన జరిగేటప్పటికి మనకేం తెలుస్తుందంటే, ఇక్కడికి వచ్చేటప్పటికి కన్నులు మూసుకుంటే మనకి ఇక్కడంతా కూడా రామమయమైనటువంటి జగత్తు తప్ప కేవలము పంచభూతములు కనిపించవు. సాధన అక్కడ దాకా జరగాలి. కన్నులు మూసుకుంటే శ్రీరామచంద్రుని యొక్క సీతామహాదేవి యొక్క కొన్ని లక్షల విగ్రహములు, ఆ విగ్రహములు కూడా సజీవ మూర్తులు, అంటే కదలుతూ వ్యవహరిస్తూ చేష్టాధికములు చేస్తున్నటువంటి మూర్తులు మనకు కనిపించాలి. కన్నులు తెరచినా కన్నులు మూసినా అవి కనిపించాలి. చెవులతో మనం విన్నా అదే వినిపించాలి. ఇక్కడ ఒక చిన్న సూక్ష్మ విషయం ఉన్నది. ఏవో ఒక్కొక్కళ్ళు వేరే వేరే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. అవి మనకు వినిపిస్తూ ఉన్నాయా లేదా అన్నది మన పరీక్ష కోసం కానీ వాళ్ళ కోసం కాదు. ఆధ్యాత్మిక సాధన చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఒక్కొక్కప్పుడు ఏమిటండి రామనామ క్షేత్రానికి వచ్చి ఇట్లా మాట్లాడుకుంటారే వీళ్ళు అని అనిపిస్తుంది. కానీ రహస్యం ఏంటంటే మనం రాముని గురించి మాట్లాడుకుంటున్న వాళ్ళని వింటున్నావా వీళ్ళని వింటున్నావా మనకు పరీక్ష అది. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత రాముణ్ణి వింటున్నావా ఒకరినొకళ్ళు వింటున్నావా అనేటువంటిది నిదర్శనంగా అద్దం పట్టుకున్నట్టు ఎవరికి వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అద్దం పట్టుకుంటేనే వాళ్ళు పెద్దలు మనకు చెప్పినటువంటి సాధన విషయం అన్నారు. ఒక్కొక్కప్పుడు తిరుపతి, శ్రీరంగం, కాళహస్తి, కాశీ, గయా, ప్రయాగ, కురుక్షేత్రాది మహాక్షేత్రములు వెళ్ళినప్పుడు ఏమిటి ఇక్కడ ఇంత మంచి క్షేత్రంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారేమిటి అని ఒక్కొక్కప్పుడు మనం కొంచెం విసుగుపడుతూ ఉంటాం. తిరుపతి వెళ్ళినప్పుడు దర్శనానికి మీరు క్యూలో ఉంచండి అని అక్కడ అడ్డు పెట్టినటువంటి వ్యక్తి ఇంకొకళ్ళ దర్శనానికి పక్కకు పంపించేస్తూ ఉంటాడు లోపలికి.
ఏమిటి న్యాయమా తిరుపతిలో ఇలాంటి అన్యాయం జరగటం? కానీ స్వామికి తెలియదా? మనం గమనించవలసిన చిన్న రహస్యం ఉంది ఇక్కడ. స్వామి ఇవన్నీ చూస్తున్నాడా లేదా? స్వామి ఉన్నాడని నమ్మేవాళ్ళం అయితే ఇవన్నీ స్వామి ఎరుగున్నాం అనేటువంటిది తెలియాలి మనకి. స్వామి ఇవన్నీ చూడటం లేదు, కేవలం గుళ్ళో ఉన్నటువంటి విగ్రహం మనం స్వామిని చేస్తే ఆయన స్వామి అయ్యాడు ఈ పొలిటికల్ లీడర్స్ లాగా. మన మీద ఆధారపడి ఉన్నటువంటి స్వామి ఈ రాముడు అని అనుకున్నట్లయితే వెళ్ళనక్కర్లేదు అక్కడ దాకా, తిరుపతి దాకా గాని కాళహస్తి దాకా గాని శ్రమపడి వెళ్ళటం ఎందుకు? కడుపే కైలాసము, మరి ఇల్లే కాశీ. అంటే కాశీ అంటే ఎట్లా ఉంటుంది? శ్మశానం లాగా ఉంటుంది. కాశీలో విశ్వేశ్వర స్వామి ఉన్న లక్షణం కనిపించదు. అందుకని జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరమ పవిత్రమైన ప్రదేశములకు వచ్చినప్పుడు మనం చేయవలసినటువంటి ప్రతి ఒక్కరికి ఒక కర్తవ్యము, చక్కని బాధ్యత ఉన్నది. అది గుర్తెరిగినటువంటి ఇన్ని వేల మంది ఇక్కడ చేరి ఉన్నటువంటి వాళ్ళ మధ్యన నేను ఈ క్షణంలో ఉన్నాను కనుక నేను చాలా పవిత్రుడనుగా నన్ను కూర్చి భావించుతున్నాను. రాముణ్ణే వినటానికి వచ్చినటువంటి వాళ్ళు, రాముణ్ణే ధ్యానం చేయటానికి వచ్చిన వాళ్ళు, రాముణ్ణే దర్శనం చేయటానికి వచ్చిన వాళ్ళు అందరమును రామ సాన్నిధ్యానికి వెళ్ళి గర్భాలయం దగ్గర సీతారాములను చూసి మళ్ళీ ఇక్కడికి వస్తున్నాం అనుకుంటాం. ఒక్కొక్కప్పుడు రాముడు చూద్దాం అనుకుంటే రాముడి దగ్గర చాలా రష్గా ఉందండి. రాముడి దగ్గర చాలా రష్గా లేదు, ఇదంతా రాముడి దగ్గరే. ఇందులో రాముడిని చూడటానికి కావలసినటువంటి ఒకనొక తాలింఖానా లాంటిదే మనకు గర్భాలయం అంటే. కసరత్తు చేసేటువంటి వాడు దండాలు తీస్తాడు, బస్తీలు తీస్తాడు, జూడో కొడతాడు, హఠయోగం చేస్తాడు. ఇన్ని చేసినప్పటికి కూడాను అది పరమావధి కాదు, అది సాధన మాత్రమే. ఏది పరమావధి? పాతిక సంవత్సరాలు కత్తిసాము కర్రసాము నేర్చి దండాలు బస్కీలు తీశాడు అనుకోండి, జూడో కొట్టాడు అనుకోండి, గట్టిగా కరాటేదో నేర్చుకున్నాడు అనుకోండి. ఇన్ని నేర్చుకున్నటువంటి వాడు రోడ్డు మీద పెడుతూ ఉంటే ఎవరో కొంతమంది స్త్రీలు, బాలకులు, ఒకటి వృద్ధులు పెడుతూ ఉంటే దుండగులు వాళ్ళ మీద చేయి చేసుకున్నారు అనుకోండి. అక్కడ ఉంటే పరమావధి వీడు నేర్చుకున్న సాధన. కానీ ఆ నేర్చుకుంటున్నప్పుడు తాను చేతులు కాళ్ళు తిప్పుకుంటాం, ఆసనాలు వేయటం, తర్వాత బాదం పాలు తాగటం, ఒళ్ళు మాలిష్ చేయించుకుంటాం, దాంట్లో పరమావధి లేదు, అదంతా సాధన. బాగా మనం కొంచెం పెద్దల మార్గాన్ని గమనించాలి. యోగాభ్యాసం అని అంటాం. యోగాభ్యాసము పరమావధి కాదు అన్నది ఆ మాటలోనే తెలుస్తుంది. ఎందుకంటే అభ్యాసం అనేటువంటి పేరు ఉంది అక్కడ. యోగా ప్రాక్టీస్ అంటారు. ప్రాక్టీస్ అంటే ఏమిటి? Practice is to attain perfection. సాధన దేనికి? సిద్ధి కొరకు.
అంటే మనం చేసేటువంటి సమస్త సాధనలో రెండు స్థితులు ఉన్నాయి. ఒకటి ఆరోహణ చేయుటకు చేయు ప్రయత్నమునందున్న స్థితి, ఆ స్థితిని ఆరోహించినటువంటి స్థితి. ఆ మొదటి స్థితిని పొందుతూ ఉన్నటువంటి వాడిని ఆరురుక్షువు అన్నాడు భగవానుడు కృష్ణుడు. ఆరురుక్షోర్మునేర్యోగం, ఆరురుక్షు అయినటువంటి మునికి యోగం ఉన్నదే ఎట్లా ఉంటుందో చూడండి, పక్కన ఇచ్చాడు. ఇంకోటి రెండో వాడిని యోగారూఢుడు అంటే ఆరూఢత, ఆరోహణ చేసిన వాడు. యోగారూఢస్య తస్యైవ, వాడే యోగారోహణ చేసిన తర్వాత ఈ యోగానికి ఉన్నటువంటి విలువేంటి పక్కన ఇచ్చాడు. అంటే కొంచెం ఇంకొకరు శ్రద్ధతో మనం ఈ సాధన ఎంతో మనస్సు పెట్టవలసినటువంటి విషయంగా అలాంటి భగవద్గీత వాక్యాలు మొదలైన వాటిల్లో ఉంటాయి. పతంజలి యోగ సూత్రాల్లో కూడా అలాంటి వాక్యాలే ఇచ్చారు. కాగా రామసాధన మనం చేయటానికి గర్భాలయము, అక్కడ ఉన్నటువంటి సీతారాముల యొక్క మూర్తులు, ప్రతీకలు, అక్కడ జరుగుతున్నటువంటి షోడశోపచార పూజా విధానం మొదలైనటువంటివన్నీ కూడాను మన యోగ ఆరురుక్షుత్వానికి సంబంధించినవి. అదైన తర్వాత ఈ పందిట్లోకి వచ్చి లేదా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి అక్కడి నుంచి మనం చేస్తూ ఉన్నప్పుడు యోగారూఢి మనం చెందవలి ఉండాలి. అంటే కనిపిస్తున్నటువంటి ప్రతి మూర్తి యందు కూడా గర్భాలయంలో ఎవరిని చూచుటకు మనం సాధన చేసితేమో దాని స్థితి గర్భాలయమునకు యువతలో ఉన్నటువంటి మిగిలిన లోకమని మనం భ్రాంతి పడుతున్నటువంటి చోట అంతర్యామిత్వమును సాధించుటకు కావాలి. ఇది ముఖ్యం. దీనికోసం అండి మనకి పెద్దలు దేవాలయాలు కట్టించిన, ఇక్కడ ఉన్నటువంటి విద్యా వయోవృద్ధులైనటువంటి వాళ్ళు, దీని స్థాపకులు వ్యవస్థాపకులైనటువంటి వాళ్ళు పై తరంలో చాలా మంది ఉంటూ ఉండేవాళ్ళు. ఈ తరంలో ఒక ఇద్దరు ఇంకా ఇక్కడ ఉండి మనని గురువులే నడుపుతున్నారు. కానీ ఎక్కడో అక్కడ అక్కడ స్తంభాల దగ్గర మూలల దగ్గర కూర్చుని ఉంటారు, వాళ్ళందరికీ కనిపించరు. రామనామం జరుగుతున్న చోట ఆంజనేయ స్వామి ఎలా కూర్చుంటాడో అలా కూర్చుంటాడు. రామనామం జరుగుతున్న చోట ఆంజనేయ స్వామి ప్లాట్ఫామ్ మీద వచ్చి కూర్చుని మైకులో కూర్చుంటాడా? మైకులో మిగతా వాళ్ళు ఉపన్యాసం చేస్తూ ఉంటారు, ఆంజనేయులు ఎక్కడో ఒక మూల కూర్చుంటాడు, కూర్చుని చూస్తూ ఉంటాడు అనమాట. ఇవన్నీ కూడా మనం ఇంకొంచెం శ్రద్ధ బట్టి తెలుసుకుని జీవితంలో అనుసరించి ఆచరించవలసినటువంటి విధానములు. కనుక యోగాభ్యాసం కోసం రామాభ్యాసం కోసం వచ్చినటువంటి తల్లులు తండ్రులు రామాభ్యాసాన్ని యోగాభ్యాసాన్ని సాధన చేసుకుని అక్కడ దర్శనం చేసేటప్పటికీ సాధన పరిపూర్తి అవ్వాలి. దర్శనం చేసిన తర్వాత రామకోటి ఉత్సవములలో మనం తిరుగుతూ ఉన్నటువంటి కొద్ది రోజులు మనకు సాన్నిధ్యము కల్పింపబడవలెను. శ్రీరామచంద్రుని సాన్నిధ్యం కల్పింపబడాలి. అది మనం కల్పించుకున్నామా లేదా అనేటువంటి విషయం ఎవరికి వారు జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈ సాన్నిధ్యం చాలా సూక్ష్మ సూక్ష్మమైన విషయం. అది కలిగినదా పరిపూర్ణంగా కలుగుతుంది, కలిగినట్లు మనకి తెలుస్తుంది, అది తప్ప ఇంకొక స్థితి ఉండదు. ఎంత స్పష్టంగా ఉంటుందంటే ఇది పగలా ఇది రాత్రా అనేటువంటి తెలియటం అనేది ఎంత స్వయం బోధకమో అలాంటిది. ఎవరికైనా ఇది పగలు ఇది రాత్రి అని చెప్పవలసిన అవసరం ఉంటుందండి కన్నులు ఉన్న వాళ్ళకే. ఏమయ్యా నేను చదువుకోలేదు, ఇది పగలా రాత్రి చెప్పని ఎవడన్నా అడుగుతాడా? చదువుతో సంబంధించినది కాదు ఈ స్థితి. వెనకటి తెలియక ఒక ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారట. ఇది పగల ఒకడు, ఇది రాత్రి ఒకడు. ఎందుకు దెబ్బలాడుకుంటున్నారంటే వాడు మద్యపాన మత్తులై ఉన్నారు, బాగా తాగి ఒళ్ళు తెలియక ఉన్నారు, ఉండి రోడ్డు మీద కొట్టుకుంటున్నారట. ఇది పగలు అనేవాడు, ఇది రాత్రి అనేవాడు తనుకుంటున్నారు. దారంబుడు ఆయన పోతుంటే వాడిని పట్టుకున్నారు, చెరువు పక్కన రెక్క పట్టుకుని ఇది రాత్రి అంటున్నాను నేను, వాడు పగలంటున్నాడు, నువ్వు చెప్పు పెద్ద మనిషి, తేడా చేస్తే నిలువున చీరేస్తాడు, ఒక్క చించేస్తానన్నాడు. అంటే రాత్రి అని చెబితే వీడు చీరేస్తాడు, పగలని చెబితే వాడు చీర, ఎలాగో చీరుడు తప్పదు. ఇలా ఉంటుందన్నమాట. సూక్ష్మం తెలియనటువంటి జీవితంలో రామనామం యొక్క సాన్నిధ్యం తెలియకుండా రామకోటి ఉత్సవాల్లో మనం తిరుగుతూ ఉంటాయి. ఆ పెద్ద మనిషి పాపం ఎలాగో మనకి ఈ రోజున మూడింది, కానీ రాముడు భారం అయితే ఒక ముక్క అన్నాడు. వీళ్ళు ఎలాగో బాగా తాగి ఉన్నారు కదా, మతి పనిచేయటం లేదు, అంచేత ఒక ముక్క వేద్దాం రాముడు భారం వేసి. ఏమంటే ఇది పగలని మీరంటున్నారా, ఇది రాత్రి అని ఆయన అంటున్నారా, ఇది పగల రాత్రి అని నన్ను అడుగుతున్నారా? మాది ఊరు కాదంటే కొత్త, ఎవరన్నా ఇక్కడ తెలిసిన వారిని మీరు పిలిచి అడిగితే బాగుంటుంది, కొత్త వాడిని అడిగితే ఏం బాగుంటున్నారు అన్నట. అనేటోడు ఒరే వీడు కొత్త వాడు వీడికి ఏం తెలియదు వదిలిపెట్టన్నారు. వాళ్ళిద్దరు వదిలిపెట్టేశారు. అతను బ్రతుకు జీవుడా అనుకోలే, బ్రతుకు రాముడా అనుకుని యువతలకు వచ్చాడు. బ్రతుకు జీవుడా అని అనుకుంటే రామనామ క్షేత్రంలోకి రావక్కర్లేదు, ఇంటి దగ్గరనే ఉంటాం. ఎందుకంటే అత్తపు చీకటిని బడి ఉంది. అత్తపు చీకటిలోంచి వెలుగులోకి రావటం కోసం కదా రామనామ క్షేత్రానికి మనం వచ్చేది. ఎందుకని? ధర్మమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందు ఉలము చేర్చి. అయితే ఇందాక రాముడు అంటున్నారు, ఇప్పుడు విష్ణు అంటారు ఏమిటంటే అని మీరు అడగచ్చు, మార్చారు ఏమిటి తాళం అని. రాముడైనా కృష్ణుడైనా ఆంజనేయుడైనా భక్త బృందమైన గుహుడు శబరి మొదలైన మహనీయులైన విష్ణువే. విష్ణు అను శబ్దమునకు అర్థమేమి? ఒక ఆయన పేరు కాదు మిస్టర్ విష్ణు అని. విషురు వ్యాప్తవు, సమస్త జీవరాశుల స్వరూపంలో హృదయమునయందు అందరి యందు వ్యాపించి ఉన్నటువంటి ఒక్కడు అనేటువంటిది అర్థం. కానీ ఫలానా ఆయన పేరు విష్ణువు గారండి, విష్ణుమూర్తి గారు, అది విష్ణువు గారు, అది అలాంటిది కాదు. విష్ణునందు ఉల్లము చేర్చి అంటే సర్వవ్యాపిగా నీ హృదయమునందు ఉల్లమునందు అతడు దిగవలెను. అప్పుడు ఆరులుక్షు అయినటువంటి యోగం కాకుండా యోగారూఢం అయిన యోగం వస్తుంది. ఈ రెండింటి కోసమే అక్కడ రాముని గర్భాలయము, ఇదంతా రాముని విశ్వాలయము, మొత్తము విశ్వగర్భాలయము. ఎక్కడికి ఏ క్షేత్రానికి వెళ్ళినా, కాశీ వెళ్ళామనుకోండి, విశ్వేశ్వర సన్నిధిలో నుంచుంటానికి ఎంత చోటు ఉంటుంది? ఒకడు ఉంటుంటే రెండు వాడికి చోటు ఉండదు గర్భాలయం. తిరుపతి వెళ్ళామనుకోండి, ఆ లోపల గర్భాలయంలో క్యూ ఇలా పెడుతూ ఉంటే సరిపోతుంది, కానీ లేకపోతే అక్కడ క్యూ ఆగిపోతే ఈ వెనక వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఉండడు. ఇవన్నీ ఈ గర్భాలయాలన్నీ కూడాను మనకు సర్వాంతర్యామి సాధన చేసుకుని జీవితాన్ని చరితార్థం చేసుకుని జనన మరణములకు మధ్యనున్న జీవితం కాక తదతీతమైనటువంటి జీవితమునందు సిద్ధిని పొందుటకు చేయునట్టి సాధనము క్రమశిక్షణము అనుటకు శాలలు అనగా యజ్ఞశాలలు, అవి ఆలయములు. ఆలయం అనే మాటకి అర్థం ఏమిటో చూసారా? నివాసము, స్థానము అని అర్థం. రామాలయము అంటే ఈ గర్భాలయంలో మాత్రమే రాముడు ఉంటాడు కాదు, విష్ణునందులము చేర్చి అనేది ప్రతిదానికి మనం జోడించుకోవాలి. జోడించుకున్నప్పుడు ఇప్పుడు బుద్ధిమంతులై ఎలా అయితే మీరంతా పరమ ప్రశాంతమైన వాతావరణాన్ని ఇక్కడ కల్పించుకుని కూర్చున్నారో ఆ మోస్తరుగా సాన్నిధ్యం అనేది హృదయానికి స్పష్టంగా తెలుస్తుంది. ఇది రాత్రా ఇది పగలా అన్నటువంటిది త్రాగని వాడికి ఎలా అయితే స్పష్టంగా ఎవరు చెప్పనక్కర్లేకుండా తెలుస్తూ ఉంటుందో అలాగే మనకు తెలుస్తూ ఉంటుంది. మన సాన్నిధ్యము కాకుండా రామ సాన్నిధ్యమునందు మనం కూర్చుని ఉన్నప్పుడు ఇది తెలియటం కోసం సాధనకు పెద్దలు ఇచ్చినటువంటి మార్గములు అనేకములు. ఆ మార్గములలో ఒకటి దేవాలయ నిర్మాణము, రెండవది యజ్ఞదాన తపఃకర్మల యొక్క ఆచరణము, మూడవది పరమ పవిత్రమైనటువంటి అంటే సత్కావ్య గ్రంథములను సృష్టించి మనకు పెద్దలు ఇచ్చుట. ఇలా ఇచ్చినటువంటి వాళ్లలో వాల్మీకి ఆది కవి, ఆది ప్రథమ ముని. ఆదికవి వాల్మీకి రామాయణమును కల్పించి మనకి ఇవ్వడం చేతను మనం అందరం కూడాను రామమయమైన జీవితాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. రామాలయములను మనం నిర్మించుకుంటానికి పునాది ఎక్కడ? వాల్మీకి రామాయణమే రాయకపోతే ఏముండేది? మనకు రామ ఆలయాలు నిర్మాణం చేసుకుందామనే ఉద్దేశం కలగటానికి ఎక్కడి నుంచి కలుగుతుంది? మీరు అడగవచ్చు, రాముడు అయోధ్యలో జన్మించి దశరథులకు కౌసల్యా మహాదేవికి జన్మించి పుట్టి పెరిగి పెద్దవాడై తన లీలలు చూపి ఉండే కదా.